హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా మీ ముందుకి ఒక మూడు మంచి టిప్స్తో వచ్చేసానండి. ఈ మూడు కూడా అందరికీ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే మీకు ఈ వీడియో అనేది యూజ్ అవుతుందండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా ప్లాస్టిక్ బాక్సు, ఇలాంటివి ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒకటైతే ఉంటాయి కదా. ఇలాంటి బాక్స్ని ఒకటి తీసుకోండి. దీంట్లోకి మీ దగ్గర కల్లుప్పు ఉంటే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కల్లుప్పు లేని వాళ్ళు సాల్ట్నైనా తీసుకోవచ్చండి. మనము ఇంట్లోకి రూమ్ ఫ్రెషనర్స్ వాడుతూ ఉంటాం కదా, చాలా చాలా కాస్ట్ పెట్టేసి తెచ్చుకొని వాడుతూ ఉంటామండి. అలాగే బాత్రూమ్స్లో కూడా ఓడోనిల్లు ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, అలాంటివి ఏమీ అవసరం లేకుండా ఇక్కడ నేను చూపించినట్లుగా దీన్ని కనుక మీరు తయారు చేసుకొని మీరు ఇంట్లో వాడుకున్నట్లయితే మనీ సేవ్ అవుతాయి, అలాగే మనకి మంచి బెనిఫిట్ కూడా ఉంటుందండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకుంటాం అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా కంఫర్ట్ ప్యాకెట్, ఇది ఫోర్ రూపీస్ అండి, ఓన్లీ ఫోర్ రూపీస్ అనమాట. ప్రతి ఇంట్లో కూడా కంఫర్ట్ అనేది కంపల్సరీగా వాడుతూ ఉంటారు కదా మనకి బట్టలు మంచి స్మెల్ రావడానికి. ఈ కంఫర్ట్ని రెండు టేబుల్ స్పూన్లు ఈ ఉప్పులోకి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ప్యాకెట్ చూపించాను కదా, అది ఫోర్ రూపీస్ ప్యాకెట్ అనమాట కంఫర్ట్. నేనైతే హాఫ్ ప్యాకెట్ని యాడ్ చేసి మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేశాను. ఇప్పుడు నాలుగు లేదా ఐదు కర్పూరం బిళ్ళలు మనం దేవునికి హారతిస్తాం కదా, వాటిని తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా పొడి చేసుకొని వేసుకోవాలి. చేత్తోటి ఇలా అంటే ఊరికనే పొడి పొడిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఆరు లేదా ఏడు లవంగాలు తీసుకొని ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూతని క్లోజ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇవన్నీ మనకి ఇంట్లో ఉంటాయి కదా, మనము ఒక్క రూపాయి పెట్టి కూడా కొనాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉండే వాటితోనే రూమ్ ఫ్రెషనర్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మూతను క్లోజ్ చేసిన తర్వాత ఒక ఫోర్కుని తీసుకొని దీన్ని స్టవ్ మంట మీద లైట్గా వేడి చేసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఫోర్క్ అవైలబుల్ లేదనుకోండి, చాకుని లైట్గా వేడి చేసి చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకోవాలి మూతకి. ఈ విధంగా మూతకి హోల్స్ పెట్టేసుకుంటే ఏంటంటే ఆ స్మెల్ అనేది ఆ హోల్స్లోంచి మనకి బయటకు అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, మనం ఇంట్లోనే రూమ్ ఫ్రెషనర్ని తయారు చేసుకున్నాము. ఇలా తయారు చేసుకుంటే మనము బయట కొనాల్సిన అవసరం లేదండి. ఇలా తయారు చేసుకున్న ఈ రూమ్ ఫ్రెషనర్ని బెడ్రూమ్లో, బాత్రూంలో మనము పెట్టుకోవచ్చండి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ ఒక బాటిల్ చూపిస్తున్నాను కదా, అందులో వాటర్ కూడా ఉన్నాయి. ఆ వాటర్ ఏంటో చూపిస్తాను. ఇక్కడ ఈ బాటిల్ని అయితే నేను ఈ విధంగా కట్ చేశానండి పైన పార్ట్ వరకు. దీన్ని ఎలా ఉపయోగించాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ బాటిల్లో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ వచ్చేసి నేను పప్పు కడిగిన వాటర్ అండి. ఇది కందిపప్పు అనమాట. ఈ పప్పు కడిగిన వాటర్ని బాటిల్లోకి తీసుకున్నాను, ఎందుకు అనేది చెప్తానండి. అలాగే మనము డైలీ అయితే టీ అయితే పెట్టుకొని తాగుతూ ఉంటాం కదా, టీని వడగట్టిన తర్వాత ఈ టీ పౌడర్ని ఈ వాటర్లోకి వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం ప్రతిరోజు కూడా కర్రీస్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, ఏదో ఒక వెజిటేబుల్ తోటి. అలా కట్ చేసిన వెజిటేబుల్స్ తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కల్ని ఈ వాటర్లోకి వేసేసుకోండి. నేను ఇక్కడ పప్పు కడిగిన నీళ్లు తీసుకున్నాను కదా, అలాగే బియ్యం కడిగిన నీళ్లను కూడా మనము పారబోయకుండా ఇలా ఒక బాటిల్ని మనం కిచెన్లో పెట్టేసుకొని డైలీ కూడా ఈ బాటిల్లోకి మనం కట్ చేసిన ఆకుకూరలు కానీ లేదంటే ఇలా వెజిటేబుల్స్ తొక్కలు కానీ ఈ విధంగా వేసేసి మనకి చెట్లు ఉంటాయి కదా, చెట్టు మొదట్లో కనుక పోసినట్లయితే చెట్లకు మనము మంచి ఎరువునిచ్చిన వాళ్ళం అవుతామండి. మనము డైలీ కూడా ఈ విధంగా పడేస్తూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా వీటిని పడేయకుండా ఇలా చేసినట్లయితే చెట్లు అనేవి బాగా పెరుగుతాయన్నమాట. ఇది చూశాక మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవుతారని నేనైతే షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లాస్ట్ టిప్ అండి, ఇది ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను మీడియం సైజువి రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి నీళ్లు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు టీ పౌడరు, మీరు ఇంట్లో ఏ టీ పౌడర్ వాడుకుంటే ఆ టీ పౌడర్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన ఆనియన్స్ కూడా ఇందులోకి వేసేసి ఒక టెన్ మినిట్స్ బాగా మరగనివ్వాలండి. అంటే మనం పోసిన వాటరు హాఫ్ అవ్వాలన్నమాట. అయ్యేంత వరకు మనము మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకుని ఈ వాటర్ అనేవి సగం గ్లాస్ అయ్యేంత వరకు కూడా మనము ఇలాగే కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా బాయిల్ అయ్యే కొద్దీ మెత్తబడిపోతాయండి. అందులోని రసం మొత్తం కూడా ఈ వాటర్లోకి దిగేసి వాటర్ అనేవి సగం అయిపోవాలన్నమాట. అంతవరకు మనం బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు తెలిసిపోయింది కదా, వాటర్ అనేవి సగం అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాము. ఇలా పక్కకు తీసుకున్న ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకుందామండి. ఏదైనా ఒక స్టీల్ బౌల్లోకి కానీ ఇలా ఏదైనా ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. మొత్తం ఫిల్టర్ చేసాం కదా, ఈ ఆనియన్స్ అయితే మనకి పనికిరావు అనమాట, పక్కకు తీసేద్దాము. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ వాటర్ని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మనము జుట్టుకు అప్లై చేయాలండి. ఇప్పుడు ఉండే రోజుల్లో ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా జుట్టు రాలిపోవడం పెద్ద సమస్యగా మారిపోయింది కదా. చుండ్రు, జుట్టు రాలడం ఇవన్నీ కూడా పెద్ద సమస్యగా అయిపోయి జుట్టు అనేది చాలా వరకు కూడా రాలిపోతూ ఉంది. చాలామంది కూడా ఇదే సమస్యతో బాధపడుతూ ఉన్నారనమాట. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా వాటర్ని ప్రిపేర్ చేసుకొని నెలకి రెండు సార్లు తలకి బాగా అప్లై చేయాలండి. స్కాల్ప్ దగ్గర నుంచి జుట్టు మొత్తానికి కూడా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసేసినట్లయితే మనకి జుట్టు రాలడం, చుండ్రు సమస్య రెండు కూడా తగ్గుతాయండి. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.